పెద్దపల్లిలో నాలుగో తరగతి చదువుకొని ఆ తర్వాత కర్నూలు జిల్లాలో అమెరికన్ స్కూలు మున్సిపాలిటీలో ఎస్ఎస్ఎల్సిలో ఆ రోజుల్లోనే కర్నూలు జిల్లా ఉత్తీర్ణుగా పదకొండుగా గుర్తింపున్నటువంటి గొప్ప వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. ఆ తర్వాత అనంతపురం వెళ్ళి అక్కడ బిఏ పూర్తి చేసుకొని ఆ తర్వాత ఉద్యోగం కోసం కర్నూలు వచ్చి కేవలం నలభై ఎనిమిది రూపాయలతో ఒక రేషన్ కార్డు షాపులో గుమాస్తాగా జాయిన్ అయ్యారు. అనంతరం అనేక కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగానికి అప్లై చేసుకొని ప్రజల పనుల శాఖలో తనిఖీ అధికారిగా మరి ఎంతో పనిచేసి సేవలు అందించారు. ఆ తర్వాత మద్రాసులోని పచ్చయ్యప్ప కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేసి అనంతరం మద్రాసు కళ లా కళాశాలలో లా సీట్ పొంది నెంబర్ వన్ గా లా స్టూడెంట్ గా పాస్ అయినటువంటి గొప్ప వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. అనంతరం మద్రాసు కోర్టులో మరి బార్ అసోసియేషన్ అడ్వకేట్ గా జాయిన్ అయ్యి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి చేసినటువంటి ఎన్నో.